హలో అండి, ఎలాంటి మినపప్పు లేకుండా పదే పది నిమిషాల్లో ఇడ్లీ అయితే చేసేసుకోవచ్చు ఇన్స్టెంట్గా. ఇది ఏం ఇడ్లీనో తెలుసా? బ్రెడ్తో చేసిన ఇడ్లీ చాలా అంటే చాలా మెత్తగా ఉంటాయి. మరి బ్రెడ్తో ఇడ్లీ ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఎప్పుడు ఒకే రకమైన ఇడ్లీ తిని బోరు కొట్టింది కదా, ఒక్కసారి ఇన్స్టెంట్గా ఇలా బ్రెడ్తో ఇడ్లీ అయితే చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ముందుగా అయితే నేను బ్రెడ్ పీసెస్ అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు బ్రౌన్ పార్ట్ అంతా కూడా కట్ చేసేసుకుందాము. మీరు మీ ఎంత అనేది మీరు మనుషులను బట్టి తీసేసుకోవచ్చు బ్రెడ్ని కానీ. ఇలా బ్రౌన్ పార్ట్ అంతా కూడా కట్ చేసేసుకోవాలి. బ్రౌన్ పార్ట్ అంతా కూడా తీసేసుకొని ఇప్పుడు బ్రెడ్ పీసెస్ని మనం మిక్సీ అయితే పట్టేసుకోవాలి. నేను ఒక ఫైవ్ అయితే తీసుకున్నాను. మీరు ఎంత అనేది మీరు దా మనుషులను బట్టి తీసేసుకోండి. చేసుకున్న దాన్ని ఇలా పీసెస్లా కట్ చేసేసుకొని ఇంకా బ్రెడ్ ముక్కలను అయితే వేసేసుకుందాము. వేసుకొని మిక్సీ అయితే పట్టేసుకోవాలి వీటిని. ఇలా ఇంకా మూత పెట్టేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాం. మెత్తని పౌడర్ లాగా చేసేసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు ముందుగా అయితే ఇంకొక బౌల్ అయితే తీసేసుకొని ఒక వెడల్పాటు బౌల్ అయితే తీసేసుకొని అందులోకి మనం పొడి చేసి పెట్టుకున్న ఈ బ్రెడ్ పొడిని అయితే వేసేసుకుందాం. చూసారు కదా, ఈ విధంగా అయితే అవుతుందన్నమాట. ఇప్పుడు వీటిని అయితే వేసేసుకుందాం ఒక బౌల్లోకి. కప్పుకి కొలుచుకున్నాను అనమాట, కప్పు ఉంది నాకు. ఇప్పుడు మరొక బౌల్ అయితే తీసేసుకొని అందులోకి ఇడ్లీ రవ్వ అయితే తీసుకోవాలి అండి. ఏ కప్పుతో మనం బ్రెడ్ పొడి తీసుకున్నామో అదే కప్పుతో సేమ్ అంతే రవ్వనైతే తీసుకున్నాను నేనైతే. ఇడ్లీ రవ్వ లేదు అంటే మీరు సూజీ రవ్వ అయినా వేసుకోవచ్చు ఈ ప్లేస్లో వచ్చేసి. ఇప్పుడు వీటిని ఫస్ట్ మనం కడుక్కుందాం ఈ రవ్వను వచ్చేసి. ఇలా ఒక రెండు సార్లు అయితే ఈ రవ్వని కడిగేసుకుందాము. డైరెక్ట్ వేసుకోవచ్చు, కాకపోతే రవ్వలో మనకి డస్ట్ అలాంటిది ఉన్నా కూడా పోతుందన్నమాట ఇలా కడిగేసుకుంటే. ఇప్పుడు ఈ బ్రెడ్ పొడిలోకి మనం ఈ రవ్వని కడిగి పెట్టుకుని నీళ్ళన్నీ కూడా వంపేసుకున్నాం చూడండి. ఇలా ఈ రవ్వని అయితే వేసేసుకుందాం ఇందులోకే. ఇలా రవ్వనంతా కూడా వేసేసుకోవాలి ఈ బ్రెడ్ పొడిలోకి. ఇలా రవ్వను కూడా వేసుకున్న తర్వాత మనం ఏ కప్పుతో సేమ్ తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్ అయినా తీసుకోవచ్చు, లేదా సేమ్ కప్ అయినా తీసుకోవచ్చు. మనం ఎంతైతే తీసుకుంటామో అంతే రవ్వను కూడా రవ్వను తీసుకుంటాం కదా, అదే ప్లేస్లో పెరుగు కూడా తీసేసుకోవచ్చు. కొంచెం తక్కువైనా పర్లేదు. ఇలా ఈ విధంగా పెరుగును కూడా వేసేసుకుందాము. వేసుకొని ఒకసారి మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి. ఈ రవ్వ బ్రెడ్ పొడి అంతా కూడా పెరుగు.
ఒకవేళ మీరు హాఫ్ కప్పు పెరుగైనా వేసుకోవచ్చు, ఎక్కువ వద్దు అనుకుంటే. ఇప్పుడు నీళ్ళు అనేది మనం చూసుకొని వేసుకొని కలుపుకోవాలి. సేమ్ మన ఇడ్లీ బ్యాటర్ ఎలా ఉంటుందో అలా చూసుకొని కలుపుకోవాలి. నీళ్ళు అనేది వేసుకుంటూ నేనైతే కొంచెం అయితే నీళ్ళు వేసాను అనమాట. ఇప్పుడు దీన్ని ఒక పదహైదు నిమిషాలు అయితే రెస్ట్ ఇవ్వాలి. ఇలా బాగా కలిపేసుకోవాలి చూడండి. మనకి బ్యాటర్ వచ్చేసి ఇలా ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు మనం ఒక ఇరవై పదహైదు నిమిషాలు కానీ ఇరవై నిమిషాలు కానీ రెస్ట్ అయితే ఇచ్చేద్దాము. టైం లేదు అంటే పది నిమిషాలైనా సరిపోతుంది. నేను ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పెట్టేస్తాను మూత పెట్టేసి. ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్నాక ఇంకా మూత అయితే పెట్టేసుకుందాం. ఈలోపు మనం చట్నీ అయితే చేసేసుకుందాం. ఇంకా ఇంకా ఇక్కడ వచ్చేసి పల్లీలు అయితే వేయించుకుందాము. సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. పల్లీలను వచ్చేసి సిమ్లో పెట్టుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడ ఈ విధంగా పల్లీలు అయితే వేయించేసుకుందాము. ఇలా వేగిన పల్లీల్ని ప్లేట్లో అయితే తీసి పెట్టేసుకుందాం. ఇంకా ఇలా సిమ్లో పెట్టుకొని వేయించేసుకున్న వీటిని అయితే నెక్స్ట్ ఒక కడాయి పెట్టేసుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలు, అలాగే ఆనియన్స్ ముక్కలు, అలానే కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి. ఇవైతే కారం అయితే లేవు, అందుకోసం కొంచెం ఎక్కువైతే తీసుకున్నాను. ఇవి మగ్గించుకోవాలి. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు మగ్గించుకోవాలి అండి. ఇలా పచ్చిమిర్చి టమోటా అన్నీ మగ్గిన తర్వాత కొంచెం అంటే కొంచెం చింతపండు అయితే వేసుకుందాము. ఇంకా ఆల్రెడీ టమోటా వేసుకున్నాం కాబట్టి కొద్దిగా వేసుకోవాలి చింతపండు. ఇలా ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకొని కొంచెం మగ్గే వరకు పెట్టుకుందాం. ఇంకా కొంచెం టమోటా పం ముక్కలు కూడా కొంచెం మెత్తబడాలి. కొంచెం పుదీనా పుదీనా కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇలా మగ్గిన తర్వాత ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇంకా ఇక్కడ వచ్చేసి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకొని అందులోకి వేయించుకున్న పల్లీలు, నేను ఓన్లీ పల్లి చట్నీ అయితే చేయబోతున్నాను ఇప్పుడు. ఇంకా ఇందాక మనం వేయించి పెట్టుకున్న టమోటో, పచ్చిమిర్చి, ఆనియన్స్, కొంచెం చింతపండు కూడా వేసేసుకున్నాం కదా, ఇవన్నీ కూడా వేసుకొని రుచికి సరిపడినంత ఉప్పు, నీళ్లు వేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇప్పుడు ఇలా ఈ విధంగా పల్చటి చట్నీ అయితే చేసేసుకున్నాం చూడండి. ఇప్పుడు తిరువాత అయితే పెట్టేసుకుందాం దీనికి. ఇంకా ఇలా జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, నూనె వేసేసుకొని తిరువాత అయితే పెట్టేసుకున్నాను. ఇంకా చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఈ లోపు మనకి రవ్వ అదంతా కూడా నానిపోయి ఉంటుంది. ఇప్పుడు ఇడ్లీకి అయితే పెట్టేసుకుందాము. ఇక్కడ వచ్చేసి ఇంకా మనకి రవ్వ కూడా అంతా కూడా నాని ఉంటుంది చూసారు కదా. ఇలా ఈ విధంగా ఉండాలి మనకు బ్యాటర్ వచ్చేసి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకొని ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు రుచికి సరిపడినంత ఉప్పు అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ అంతా వంట సోడా. ఇన్స్టెంట్గా చేస్తున్నాం కదా, పెరుగు వచ్చేసి వేస్తే చాలా బాగుంటుందని ఇన్స్టెంట్గా చేస్తాం కాబట్టి ఇలా హాఫ్ టీ స్పూన్ అంతా వంట సోడా కూడా వేసేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకుందాం ఈ ఉప్పు వంట సోడా కలిసేలాగా.
ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత మనకు బ్యాటర్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది చూడండి. ఇప్పుడు వెంటనే ఇడ్లీకి అయితే పెట్టేసుకోవచ్చు. బ్రెడ్ ఉంటే మటుకు ఒకసారి ఇలా కొత్తగా డిఫరెంట్గా ట్రై చేయండి. ఇలా ఆయిల్ అనేది అప్లై చేసేసుకోవాలి. ఎన్ని ప్లేట్స్ అయితే అన్నీ కూడాను ఇలా కొంచెం ఆయిల్ అనేది అతుక్కోకుండా ఇలా అప్లై చేసేసుకుందాము. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న ఈ బ్యాటర్ని అయితే వేసేసుకోవాలి. ఇంకా ఇలా మనకి ఎన్ని ప్లేట్స్ అయితే ఇంకా అన్నీ వేసి ఇలాగే వేసేసుకోవాలి చూడండి. ఇలా వేసుకున్నాక ఒకసారి ఇలా ట్యాప్ చేసేసుకుందాం. ఎన్ని అయితే అవుతాయో ఇంకా అన్నీ కూడా ఇలాగే వేసేసుకోవాలి ప్లేట్స్లో. ఇంకా ఇలా ఇడ్లీ ప్లేట్స్ అన్నీ కూడా ఇందులో పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఇంకా ఇలా ఇంకా ఇడ్లీ పాత్రలోకి అయితే నీళ్ళు అయితే వేసుకొని నీళ్ళు మరిగే వరకు ఉడికించుకుందాము. తర్వాత ఉడికిన తర్వాత ఇడ్లీ ప్లేట్స్ అయితే పెట్టేసుకోవాలి. ఇలా నీళ్ళు మరుగుతున్నప్పుడు ఇంకా మనం ప్లేట్ ఇడ్లీ ప్లేట్స్ అయితే పెట్టేసుకుందాము. ఒక పన్నెండు నిమిషాలు ఉడికించుకోవాలి. ఆరు నిమిషాలేమో హై ఫ్లేమ్లో, ఆరు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుందాము. ట్వెల్వ్ మినిట్స్ తర్వాత అయితే చూద్దాం ఉడికిందా లేదా అనేది.
తర్వాత అయితే చూడండి, ఇడ్లీ అయితే పర్ఫెక్ట్గా కుక్ కుక్ అయి ఉంటుంది అనమాట. చూసారా, చేతికైతే తగలడం లేదు. ఇప్పుడు మనం ఇంకా ఇడ్లీని అయితే తీసేసుకుందాం. ఎంతో స్పాంజీగా ఉండే బ్రెడ్తో ఇడ్లీ అయితే ఇన్స్టెంట్గా రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంటాయి ఈ ఇడ్లీలు వచ్చేసి. చూసారు కదా ఎంత బాగా వస్తున్నాయో. ఇలా తీసుకున్న వాటిని ఇంకా ఇడ్లీ ప్లేట్స్లో, ఇడ్లీ హాట్ బాక్స్లో అయితే పెట్టేసుకుందాము. అన్ని ఇడ్లీలు కూడా ఇదే విధంగా తీసేసుకోవాలి. ఎంతో స్పాంజీగా ఉండే ఇడ్లీ అయితే బ్రెడ్తో రెడీ అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ చూసి ఇంక ఎలా ఉందో చెప్పేస్తాను.
ఇంకా ఇప్పుడైతే ఇడ్లీలు అయితే మనకి రెడీ అయిపోయాయి కదండి. ఇప్పుడు టేస్ట్ అయితే చూసేద్దాము. ఎలాంటి మినప్పప్పు లేకుండా చాలా అంటే చాలా బాగుంటాయి. ఇందులోకి వచ్చేసి మనం పల్లి చట్నీ చేసుకున్నాం కదా, ఆ చట్నీలోకి అయితే టేస్ట్ చూసేద్దాము. ఎంతో టేస్టీగా ఉండే బ్రెడ్తో ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత మెత్తగా ఉన్నాయో, చాలా అంటే చాలా బాగా వచ్చాయి. టేస్ట్ కూడా అంతే బాగుంటాయి మామూలు ఇడ్లీ లాగే. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. అలాగే బ్రెడ్తో ఇడ్లీ ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye.